చేయలేవు. అమ్మకి కృతజ్ఞత, అమ్మకి thanks చెప్పడం అన్నది సాధ్యం కాదు లోకంలో. అమ్మకి భార్యకి thanks చెప్పినవాడు వాకాటి పాండురంగారావు గారు దిక్సూచి వ్యాసాలు రాస్తూ "He who says thanks to his wife and mother is the biggest fool on the face of the earth" అన్నారు సార్. భార్యకి తల్లికి thanks చెప్పిన వాడంతటి మూర్ఖుడు ప్రపంచంలో ఇంకోడు లేడు. ఏమిచ్చి చెప్తావు? ఇంటి పేరు మార్చుకుంది, గోత్రం మార్చుకుంది, తన పుట్టింటిని విడిచిపెట్టింది, నీ ఇంటికి ప్రవేశించింది, నీకు భోగం ఇచ్చింది, నీ వంశాభివృద్ధిని తెచ్చింది, నీకు కొడుకునిచ్చింది, కూతుర్నిచ్చింది, నిన్ను ఇంత వృద్ధిలోకి తెచ్చింది, నీ కోసం అహర్నిశలు తాపత్రయపడింది, ఆఖరికి నీ ఒళ్ళో తలపెట్టుకుని తాను చచ్చిపోవాలని కోరుకుంది. ఆవిడికి thanks ఏం చెప్తావు నువ్వు? నీకు జన్మనిచ్చింది, పెంచింది, పోషించింది, నీ చేతిలో కాలిపోదాం అనుకుంది ఇంకొక ఆవిడ. ఆవిడికి ఎలా thanks చెప్తావు? నీవు బతికున్నంతకాలం thanks చెప్పలేని వాళ్ళు ఇద్దరే ఇద్దరు. వాళ్ళిద్దరికీ నువ్వు రుణం తీర్చుకోలేవు. వాళ్ళిద్దరే, ఒకరు తల్లి, ఒకరు భార్య. అంత గొప్ప స్థానాలు. ఇది తెలుసుకున్న వాళ్ళు భారతదేశంలో స్త్రీని పూజించారు. ఇది తెలియని పశ్చిమ దేశాలు భోగ వస్తువుగా చూసాయి. మన దౌర్భాగ్యం, వ్యాలంటైన్స్ డే చేసుకుని మనం ఆ స్థితికి దిగజారిపోతున్నాం ఇవాళ. అది మన సంస్కృతి కాదు. మన్ని చూసి వాళ్ళు నేర్చుకున్నారు. ఇవాళ మన దౌర్భాగ్యం, వాళ్ళని చూసి మనం నేర్చుకుంటున్నాం. పైగా కనపడ్డ ప్రతి పేపరు, ప్రతి టీవీ ఛానలు వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు. లేనిపోనివన్నీ పిల్లలకి మప్పి విషపు ఇంజక్షన్ చేసినట్టు చేసి పాడు చేసేస్తున్నాం మన సంస్కృతిని. ఇది మూకశంకరుల యొక్క ప్రజ్ఞ. అమ్మతనాన్ని చూసి ఆ చిరునవ్వు గురించి చెప్ప.